హాయ్ అండి అందరికీ. చీర కొంగు కుచ్చుళ్ళు చాలా ఈజీగా కట్టుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే ఒక రోజులో నేర్చుకొని కట్టుకోవచ్చు. ఎందుకంటే చాలా ఈజీ. మన చీరలకి మనం బయట డబ్బులు ఇచ్చి కట్టించుకోకుండా మనమే ఈజీగా ఎలా కట్టుకోవాలో నేను ఈ వీడియోలో మొత్తం పెట్టాను. దారాలు ఎలా వేసుకోవాలి, ఎన్ని పోగులు వేసుకోవాలి, పూసలు ఎక్కించడానికి ఏ దారాలు వేసుకోవాలి, కుచ్చులకి ఎన్ని పోగులు వేసుకోవాలి, అసలు దారాలు పోగులు దేనికి చుట్టుకోవాలని అయితే మొత్తం వీడియోలో పెట్టాను. ఆల్రెడీ వచ్చిన వాళ్ళైనా సరే ఇట్లా నేను చూపించినట్టు వేసుకోండి, చాలా ఈజీ. మీ చీర ఉన్నన్ని రోజులు కుచ్చుళ్ళు కూడా ఊడిపోవు, ఏం కావు. ఈ కుచ్చుళ్ళల్లో చాలా రకాల మోడల్స్ ఉంటాయి. నేను ప్రస్తుతానికైతే బేసిక్స్ మాత్రమే ఎలా వేసుకోవాలనేది మాత్రమే చెప్తాను. కావాలంటే మోడల్స్ బీడ్స్ వేసి ఆరి వర్క్తో అల్లి కూడా కుచ్చుళ్ళు కడతారు. అవి నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ ఇవైతే ఇప్పుడు నేను వేసే కుచ్చుళ్ళు అయితే 80 పోగులు వేసుకోవాలి సూదికి. అది కూడా నేను వీడియోలో పెట్టా, ఎన్ని పోగులు వేసుకోవాలి, ఎట్లా సూదికి ఎక్కించుకోవాలని. ఇవైతే డైరెక్ట్ చీర కొంగుకి కట్టేయడమే. సూదికి దారాలు ఎక్కించుకొని డైరెక్ట్ సూదిని చీరలోంచి ఎక్కించి దానికి జర్రీ చుట్టుకోవాలి. ఈ జర్రీ కూడా ఎన్నిసార్లు ఇట్లా తిక్కు వేయాలనేది కూడా చెప్పా వీడియోలో. ఇదైతే కనుక సింపుల్ కుచ్చుళ్ళు. ఫస్ట్ స్టార్టింగ్లో ఎవరైనా డైరెక్ట్ ఇట్లా కుచ్చుళ్ళు కట్టుకోండి ఏదైనా సింపుల్ చీరకి. అంటే సూదికి దారాలు ఎక్కించుకొని డైరెక్ట్ చీరకి గుచ్చేసి ఇట్లా జర్రీ చుట్టుకోవడమే. ఈ జర్రీ కూడా పూలకు తిక్కు వేస్తారు కదా పూలు కట్టేటప్పుడు, అట్లా తిక్కు వేయాలి. కాకపోతే వేసిన దాని మీదనే వేయకోకుండా ఒకదాని కింద ఒకదాని కింద అట్లా ఒక 7-8 సార్లు వేసుకోండి. అప్పుడు అది ఒక పూసలాగా వస్తుంది, నీట్గా ఉంటుంది. మళ్ళీ అంతా 7-8 సార్లు వేసిన తర్వాత తిక్కు ఆ సూదిని మీరు వేసిన దాంట్లోంచి కిందికి లాగేయండి. అది లాగేస్తే ఇంకా నీట్గా ఉంటుంది. మళ్ళీ ఆ పోగులు ఎక్స్ట్రా పోగులు కట్ చేసుకొని ఇంకా మీకు ఎంత పొడుగు కావాలంటే కుచ్చు అంత పొడుగు కట్ చేసుకోవడమే. ఇవైతే కనుక మామూలు కుచ్చుళ్ళు, సింపుల్ కుచ్చుళ్ళు. దీనిలో బేబీ కుచ్చుళ్ళు అని కూడా అంటారు. ఇంకా ఇంకా పొట్టివి కూడా కట్టుకోవచ్చు. మనం దారాలు చీరకి ఎన్ని పడతాయి అనేది మనం వేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. పోగులు కొంచెం లావుగా బొద్దుగా ఉండాలంటే కొన్ని ఎక్కువ, కొంచెం దారాలు ఎక్కువ పడతాయి. కొంచెం తక్కువ కుచ్చు లావు తక్కువ ఉండేటంటే దారాలు తక్కువ పడతాయి. ఇదేమో దీనికేమో నేను 80 పోగులు వేసా. ఈ కుచ్చు కొంచెం లావుగా ఉండడానికే. ఇవి సింపుల్ కుచ్చుళ్ళు, ఇవి కట్టుకోవడం చాలా ఈజీ. సూదికి దారాలు ఎక్కించుకోవడమే పోగులు వేసుకొని ఇంక చీర కుట్టుకోవడం మాత్రం చాలా ఈజీ. చీర కుచ్చుళ్ళు కుట్టుకునేటప్పుడు చీర కూడా ఎటుపక్క వేసుకోవాలనేది కూడా నేను ఈ వీడియోలో పూర్తిగా చెప్పా. ఈ చీర అయితే కనుక సింపుల్గా కుట్టా, ఒకే కలర్ కుట్టా. చీరకి 2-3 కలర్స్ కూడా కుట్టుకోవచ్చు, అంటే చీరని బట్టి కుట్టుకోవచ్చు. ఇదిగో ఈ వీడియోలో అయితే పూర్తిగా పెట్టాను చూడండి. ఫస్ట్ మనము ఒక చీర కుచ్చుళ్ళు కట్టుకోవాలంటే చీర కలర్ దారాలు తీసుకోవాలి. చీరలో 2 కలర్స్ ఉంటాయి కదా, ఏ చీరైనా ఎన్ని కలర్స్ ఉండని 2 కన్నా ఎక్కువ ఏం తీసుకోరు ఎవరైనా.
ఈ చీరకి నేను ఒక కలర్ దారమే తీసుకుంటాను, ఎందుకంటే ఇది చీర లైట్ ఏదో కలర్, ఆ కలర్ సిల్క్ థ్రెడ్ దొరకని కూడా దొరకదు. అందుకని ఈ చీరకి బ్లౌజ్ పింక్ బ్లౌజ్ వచ్చింది, ఫుల్ ఆపోజిట్. అందుకని పింక్ బ్లౌజ్ కలర్ మొత్తం ఒకే కలర్ చీర కుచ్చుళ్ళు కడతాను. అందుకని ఫస్ట్ దారాలు వేసుకోవడానికి, పూసలు ఎక్కించుకోవడానికి దారాలు వేస్తారు కదా, కాకపోతే నేను దీనికి పూసలేం ఎక్కలేదు, ఒట్టి దారాలు వేసి కుచ్చుళ్ళు కడతాను. ఫస్ట్ స్టార్టింగ్ మీకు అర్థం కావాలనేసి ఈ దారాలు ఎన్ని పోగులు వేసుకోవాలంటే 6 పోగులు వేసుకోవాలి. ఫస్ట్ కవర్లో 2 దారపు సెన్లు వేసుకోండి, తిక్కు పడుకోకుండా ఉండడానికి కవర్లో వేసుకునేది. కవర్లో దారపు సెన్లు వేసుకొని ఒక డోర్ లాక్ ఉంటుంది కదా, దానికి ముడేసుకోండి 2 దారపు సెన్లు. చాలా లాంగ్ వేసుకోండి కొంచెము, ఎందుకంటే ఒకసారి వేసుకుంటే ఒక చీరకంతా సరిపోయేంత లాంగ్ డిస్టెన్స్. అటుపక్క డోర్ కూడా ఉంటుంది కదా, డోర్ ఏదోటి మీకు ఏది కన్వీనియంట్ ఉంటే అది దానికి వేసుకొని 2 దారాలు పట్టుకున్నారు కాబట్టి 6 పోగులు అంటే అటు పక్కకు 2, ఇటు పక్కకు వస్తే 4, మళ్ళీ అటు పక్కకు వస్తే 6, అట్లా 6 పోగులు వేసుకొని అట్లా వెడ్డింగ్ కార్డు కానీ పాత బుక్ కానీ చుట్టు పెట్టుకోండి. ఫస్ట్ దారాలు వేసుకునేది. ఏ పూసలు ఎక్కియాలన్నా ఉట్టి దారాలు అయినా ఫస్ట్ సిల్క్ దారాలతోనే 6 పోగులు అయితే వేసి పెట్టుకోండి ఫస్ట్ పూసలు ఎక్కించుకోవడానికి. ఇప్పుడు చీర కొంగు ఎప్పుడైనా తిరగదిప్పే పెట్టుకోండి. మీరు చీర కుచ్చులు కట్టేటప్పుడు కొంగును తిరగదిప్పే పెట్టుకొని కుచ్చుళ్ళు కట్టుకోండి. అప్పుడు మనం జరీ చూడతాం కదా, అది వెనక్కి పక్కకి వెళ్ళిపోతుంది. ఫస్ట్ ఇట్లా పైన చూడడానికి చాలా నీట్గా ఒక పూసలాగా ఉంటుంది. అందుకని కొంగు ఎప్పుడు ఇట్లా రివర్స్లోనే పెట్టుకోవాలి, అదే ఉల్టానే పెట్టుకోవాలి. ఇట్లా బెడ్ కింద కానీ లేదంటే దివాన్ బెడ్ అయినా ఏదైనా చీర పైన బరువు ఉండాలి. మనం ఇట్లా కుచ్చు కట్టేటప్పుడు లాగితే కిందికి రాకోకుండా ఉండడానికి నేనైతే ఇట్లా బెడ్ కింద పెట్టుకున్నా. ఇంకా తర్వాత 6 పోగులు మనం కుచ్చులు దారాలు వేసుకొచ్చుకున్నాం కదా, ఆ వెడ్డింగ్ కార్డుకి జుట్టుకొచ్చుకున్నాం కదా, అవి సూదికి ఎక్కించుకొని ఇట్లా దారాలు వేసుకోవాలి. ఇట్లా దారాలు వేసుకునేటప్పుడు ఏ దానికైనా ఇప్పుడు చాలామంది నేను యూట్యూబ్లో కూడా చూసిన చాలామంది వేసేవాళ్ళు చీరకి చీర కుచ్చికి కుచ్చికి మధ్య గ్యాప్ ఎంత ఉండాలని టేప్తో ఇట్లా ఇంచు పెట్టుకొని ఒక ఇంచు గ్యాప్ గుర్తులు పెట్టుకుంటారు, చాక్ పీస్తో కానీ ఏదో పెన్సిల్తో కానీ. అదంతా ఏం అవసరం లే, కుచ్చుకు కుచ్చుకు గ్యాప్ మన బొటకన వేలంత గ్యాప్ పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఎవరి బొటన వేలు గ్యాప్ వాళ్ళు పెట్టుకుంటే. ఇప్పుడు నేను వేసే మోడల్ ఏంటంటే 2 దారాలు వేసి అవి 2 మూడేసి మళ్ళీ వాటికి కుచ్చు ఆ రెండిటికి మధ్యలో కుచ్చు కట్టాలి. ఇదే ఇట్లా దారాలు వేసి ఒక దారం వేసిన తర్వాత మళ్ళీ దానికి ఒక మామూలు ఫింగర్ ఉంటుంది కదా, ఆ గ్యాప్ వదిలేసి ఇంకొక దారం వేసుకోండి. ఇట్లా మెయిన్ కుచ్చు కట్టేటప్పుడు ఇంపార్టెంట్ ఈ ముడి వేయడమే. ఫస్ట్ స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళు ఈ దారం ముడి వేసేటప్పుడు కొంచెం దారం పొడవు ఎక్కువ వదులుకోండి, ఒక జానెడు మైనంగా ఎక్కువ వదులుకోండి. ఎందుకంటే మీకు ముడి వేయడము అలవాటు కావాలి కదా. కొంచెమే దారం కట్ చేసుకున్నారనుకోండి, ఇవి సిల్క్ దారాలు ఊరికనే జారిపోతాయి, ముడి వేయడానికి కొంచెం ఇబ్బంది పడతారు. అందుకని కొంచెం పొడవు వదిలేసుకున్నారనుకో మీకు ముడి వేసుకోవడం ఈజీగా ఉంటుంది. అందుకని కొంచెం ఫస్ట్ నేర్చుకునే వాళ్ళైతే కనుక కొంచెం పొడవు వదులుకోండి. ఒక దారానికి ఒక దారానికి మధ్య ఒక మామూలు ఫింగర్ గ్యాప్ వదలండి. మళ్ళీ ఇంకొక దారం వేసిన తర్వాత దానికి కూడా ముడి వేసి అవి రెండు కలిపి ముడి వేయండి. ఆ తర్వాత ఒక బొటన వేలు గ్యాప్ వదలండి. ఆ బొటన వేలు గ్యాప్ వదిలిన తర్వాత మళ్ళీ ఒక దారం వేసి మళ్ళీ అంతే సేమ్ మళ్ళీ ఒక చిటికెన వేలు గ్యాప్ వదిలి మళ్ళీ ఒక దారం వేయండి. ప్రతి దారానికి ముడి వేయాలి, లేకపోతే ఇవి సిల్క్ దారాలు ఊరికినే జారిపోతాయి. చాలామంది మామూలు దారంతో కూడా పూసలు కుట్టి డైరెక్ట్ చీరకు కుడతా ఉంటారు. కొందరైతే ఇంక ముందే కుచ్చు తయారు చేసుకొని తీసుకొచ్చి డైరెక్ట్ చీరకి కుడతారు. మామూలు దారం ఏముందంటే షైనింగ్ ఉండదు. ఒక్కొక్కసారి చీర వాష్ చేసే చీరలు అయితే వాష్ చేసినా కూడా తెగిపోతూ ఉంటాయి దారాలు. ఇట్లా సిల్క్ దారాలు అయితే ఇవి మీ చీర ఎన్ని రోజులు ఉన్నా కుచ్చులు, చీర ఉన్నన్ని రోజులు కుచ్చులు అయితే ఊడిపోవు. నేను ఈ కుచ్చులు ఎప్పుడు 7-8 సంవత్సరాల కిందట నేర్చుకునింది. అప్పుడు కట్టుకునే నా చీరలకు అప్పుడు కట్టుకునే కుచ్చులు కూడా ఇప్పటికి కూడా ఏం చెక్కు చెదరలేదు, అట్లే ఉన్నాయి. ఎప్పుడన్నా ఫ్రీగా ఉన్నప్పుడు ఆ వీడియో కూడా నేను కట్టుకునే కుచ్చుళ్ళ వీడియో కూడా తీసి పెడతాను. ఇట్లా అన్నిటికీ ఇట్లనే దారాలు వేసుకోండి. ప్రతి కుచ్చుకు కుచ్చుకు మధ్య ఎవరు బొటకని వేలు వాళ్ళ గ్యాప్ వదులుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. చీరని బట్టి కుచ్చులు వస్తాయి. కొన్ని చీరలు పెద్దగా ఉంటాయి, కొన్ని చీరలు లెంత్ తక్కువ ఉంటాయి. తక్కువ ఉన్న చీరలకు ఒక 35-40 కుచ్చుళ్ళు వస్తాయి. కొంచెం లెంత్ ఎక్కువ ఉండే వాటికి 45 నుంచి 50. మీరు గ్రాండ్గా దగ్గర దగ్గర వేసుకోవాలనుకుంటే ఒక 60 కుచ్చుళ్ళు అయితే ఇంకా చాలా హెవీగా ఉంటుంది ఆ చీర కుచ్చుళ్ళు. ఇదైతే కనుక కుచ్చుకి కుచ్చుకి మధ్య ఒక బొటన్ వేలు అయితే గ్యాప్ పెట్టుకోండి. టేపు అదంతా ఏం అవసరంలే. ఈ మోడల్కి అయితే కనుక ఫస్ట్ ఒక దారం వేసిన తర్వాత ముడి వేయాలి. మళ్ళీ ఒక మామూలు ఫింగర్ వేలు గ్యాప్ వదిలేసి మళ్ళీ ఇంకొక దారం వేయాలి. తర్వాత అవి రెండు కలిపి ముడి వేసి ఆ రెండిటికి మధ్యలో కుచ్చు కట్టుకోవాలి. ఈ మోడల్కి పూసలు కూడా కట్టుకోవచ్చు. ఒక దారం వేసిన తర్వాత ముడి వేసి పూస ఎక్కించి మళ్ళీ ఇంకొక దారం వేసి ముడి వేసి పూస ఎక్కించి ఆ రెండిటి కలిపి, అది నేను ఇంకొక వీడియో ఎప్పుడైనా చేస్తాను. ఇదైతే ఒట్టి దారాలు. ఇంకా అట్లా దారాలన్నీ వేసుకునే చీరకు వేసుకున్న తర్వాత ఒక్కసారి అట్లా లాంగ్ డిస్టెన్స్లో వేసుకున్నాం అనుకో, ఒకసారి వేసుకుంటే ఒక చీరకు సరిపోతుంది. మళ్ళీ సేమ్ అంతే, ఇంకా కవర్లో రెండు దారపు సెన్లు వేసుకొని ఇంక ఇప్పుడు కుచ్చు కోసం పోగులు వేసుకోవాలి. ఈ కుచ్చు కోసం పోగులు ఎన్ని వేసుకోవాలంటే కొంచెం లావుగా ఉండాలంటే ఎక్కువ వేసుకోండి. మామూలుగా నార్మల్గా కుచ్చుకి ఎంత లావు ఉండాలో అంత అంటే 75 పోగులు వేసుకోండి. అంటే ఇప్పుడు రెండు దారపు సెన్లు పట్టుకుంటారు కదా మీరు, ఫస్ట్ స్టార్టింగ్ ఒక గడకు ముడేసి ఈ డిస్టెన్స్ తక్కువ వేసుకోండి. 6 పోగులు వేసుకునే దారాల డిస్టెన్స్ ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే చీర అంతా దారాలు వేసుకోవాలి కాబట్టి. ఇవి కుచ్చుళ్ళు తక్కువ కాబట్టి వచ్చేది డిస్టెన్స్ తగ్గించి వేసుకోండి. అంటే ఒక చీర కట్టుకుంటే మీకే అర్థమైపోతుంది. కొంచెం ఎక్కువ వేసుకున్నారనుకో మిగిలిందనుకో మళ్ళీ నెక్స్ట్ వేసేటప్పుడు కొంచెం తగ్గించేసుకోండి డిస్టెన్స్.
ఒకవేళ తక్కువ వేసుకున్నారనుకో, తక్కువ వచ్చిందనుకో ఇంకా కొంచెం పెంచుకోండి డిస్టెన్స్. ఈ డిస్టెన్స్ మీరు వేసుకునే దాన్ని బట్టి, మీ కన్వీనియంట్ని బట్టి మీరు వేసుకోవాలి. గడకి 2 దారాలు ముడేసి కవర్లో వేసుకొని అటు పక్కకి వెళ్తే 2 దారాలు పట్టుకుంటాం కాబట్టి అటు పక్కకి వెళ్తే 2, ఇటు పక్కకి వెళ్తే 4, ఆ పక్కకి 6, 8, అట్లా 75 పోగులు వేసుకోండి. 2 4 6 8, ఎందుకంటే మనం 2 దారపు సెన్లు పట్టుకుంటాం కదా. 75. మీరు ఇంకా కొంచెం లావుగా ఉండాలి కుచ్చు అనుకుంటే ఒక 90 పోగులు వేసుకోండి. ఈ 90 పోగులైనా సూదికి ఎక్కియచ్చు. చాలామంది యూట్యూబ్లో మామూలుగా చాలామంది నేను వేసే వాళ్ళు చూసిన దారాలకు గమ్ అతికిచ్చి మళ్ళీ చీరకి సూదికి ఎక్కిచ్చి చాలా కష్టపడుతూ ఉంటారు. అదంతా ఏం అవసరం లేదు, డైరెక్ట్ సూదికి 90 పోగులైనా ఎక్కుతాయి. నేను ఎట్లా అనేది నేను ఈ వీడియోలో చూపించిన. ఇట్లా 70 మీ ఇష్టం, 75 తర్వాత ఎన్ని పోగులైనా వేసుకోండి. అట్లా వేసుకొని ఇది కూడా ఒక వెడ్డింగ్ కార్డుకు చుట్టుకోండి, పాత వెడ్డింగ్ కార్డుకో పాత బుక్కో. ఇది సూదికి దారాలు ఎక్కించేదే మెయిన్ ఇంపార్టెంట్. మనం సూదిలేకి ఇట్లా కొన్ని దారాలు ఎక్కిస్తాం కదా, కొన్ని ఇటు పక్కకు వస్తాయి కదా, అన్నీ రావు ఒకటేసారి. కొన్ని వచ్చిన తర్వాత వచ్చిన దారాలను పట్టుకొని ఒక చేతిలో ఒక సూది పట్టుకొని ఇంకొక చేతితో మిగిలిన దారాలన్నీ ఇట్లా లాగుతూ ఉంటే ఈ వచ్చిన దారాలు మిగిలిన దారాలని కూడా తీసుకొచ్చేస్తాయి. అంతే సూదికి దారాలు ఎక్కించుకోవడము. మళ్ళీ కావాలంటే మళ్ళీ బాగా అబ్జర్వ్ చేయండి. ఇంకా బాగా అర్థం కాకపోతే నేను ఏదైనా ఇంకోసారి స్లో మోషన్లో ఈ వీడియో పెడతా దారాలు ఎక్కించేది. ఇట్లా దారాలు సూదికి ఎక్కించుకున్న తర్వాత నేను ఇప్పుడు ఈ 80 పోగులు వేసా. వీటికి గమ్ము పెట్టి అవంతా ఏం అవసరం లేదు, దారాలు సూదికి ఈజీగానే ఎక్కించుకోవచ్చు. మామూలుగా మీరు 6 పోగులు వేసుకునే సూదే ఇది కూడా, ఇదేం పెద్ద సూదేం కాదు. ఆ సూదికే 90 పోగుల వరకు ఎక్కియచ్చు ఇట్లా నేను చెప్పినట్లయితే కనుక. ఇంకా తర్వాత మామూలు హెమ్మింగ్ నీడిల్స్ ఉంటాయి కదా, అవి తీసుకోండి ఒక 15 20. వాటికన్నిటికీ ముందే జెర్రీలు అవి ఉంటుంది కదా, గోల్డ్ జెర్రీనో సిల్వర్ జెర్రీనో, మీరు చీరని బట్టి ఆ జెర్రీ వాడతారు కదా. ఈ చీరలో సిల్వర్ జెర్రీ ఉందనేసి నేను జెర్రీ కూడా సిల్వర్ జెర్రీ చుడతాను. అవన్నీ ఆ సూదులకి ఒక మూరెడుకు కొంచెం తక్కువ, అంటే 2 జానలకి ఎక్కువ మూరెడుకు తక్కువ అన్ని జెర్రీలన్నీ ఎక్కించుకొని బెడ్కి చెక్కి పెట్టుకోండి. మళ్ళీ అన్ని చీర అంతా అయిపోయినాక బెడ్కి ఉండే సూదులు జాగ్రత్తగా తీసేసుకోండి, మళ్ళీ ఎక్కడైనా గుచ్చుకుంటాయి. అది తర్వాత ఇంకా అన్నీ అట్లా దారాలన్నీ ఎక్కించుకున్న తర్వాత ఇంకా ఆ రెండింటికి మధ్యలో ఈ సూది ఈ పోగులు వేసుకొని ఉంటాం కదా, సూదికి ఎక్కించుకున్నాం కదా, ఆ దారాలు అందులోంచి లాగేసి నీట్గా కుచ్చు కట్టుకోవడమే. ఆ జెర్రీ కూడా నీట్గా మనం పూలకు తిక్కి ఎట్లా వేస్తామో సేమ్ అట్లనే ఒక 8-9 వేయండి వరుసగా, ఒక దాని మీదనే ఒకటి వేయకోకుండా line by line line by line ఒక 7-8 వేసి అది అయిపోయిన తర్వాత పైనుంచి సూదిని కిందికి దించండి. ఆ మీరు వేసిన దారాలలోంచే ఆ జెర్రీ దాంట్లోంచి కిందికి దించి మిగతా దారాన్ని నీట్గా కట్ చేసుకొని మీకు ఎంత కుచ్చు పొడవు కావాలనో అంత కుచ్చు పొడవు కట్ చేసుకోండి.
పొట్టి పొట్టి కావాలనుకుంటే కొంచెం తక్కువ కట్ చేసుకోండి. సేమ్ ఒకటే లెంత్ ఉండేటట్లు చూసుకోండి చీర అంతా కుచ్చుళ్ళు. మీరు ఒక కుచ్చు ఎంత లెంత్ కట్ చేసుకుంటారో ఫస్ట్ స్టార్టింగ్లో, ఇంకా మిగతావన్నీ సేమ్ అంతే లెంత్ ఉండేటట్లు సమానంగా ఉండేటట్లు కట్ చేసుకోండి. ఇంకంతే ప్రతి కుచ్చు ఇట్లా వీటికి బీడ్స్ కూడా క్రిస్టల్స్ రకరకాల పూసలు వచ్చినాయి కదా ఇప్పుడు మార్కెట్లో, చీర కుచ్చులు అవి రకరకాలు వేసుకొని కుట్టుకోవచ్చు. చీరకు ఎట్లాంటి చీర అయినా సరే అది కొంచెం ఓల్డ్గా ఉన్నా సరే కుచ్చుళ్ళు కట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తుంది. చాలా ఇప్పుడు ట్రెండ్ కూడా కదా, చాలామంది కుచ్చుళ్ళు కట్టుకుంటూ ఉన్నారు. కుచ్చుళ్ళని మగ్గం వర్క్ అని ఇప్పుడు నడుస్తుంది ట్రెండ్. ఇంకా కుచ్చుళ్ళు అయితే చాలా ఈజీ, మగ్గం వర్క్ ఏమో మగ్గం వర్క్ కూడా ఈజీనే నేర్చుకునే వాళ్ళకి. అది కూడా ఒక్కటే మగ్గం వర్క్ ఏంటంటే ఒక్క చైన్ వేయడం నేర్చుకుంటే ఇంక మిగతా అంతా మగ్గం వర్క్ వచ్చేసినట్లే అనమాట. చైన్ పర్ఫెక్ట్గా నేర్చుకుంటే అన్నీ చైన్తోనే. ఆ మగ్గం వర్క్ కూడా నాకు మగ్గం వర్క్ కూడా వచ్చు. వీలైతే అది కూడా బేసిక్ ఎట్లా వేయాలనేది నేను ఆ వీడియో కూడా ఎప్పుడైనా అప్లోడ్ చేస్తా. మీ చీర కుచ్చులు అయితే సేమ్. చీర కుచ్చులలో మెయిన్ పాయింట్ ఏంటంటే ఫస్ట్ దారాలు ఎట్లా వేసుకోవాలి, దారాలు ఎన్ని పోగులు వేసుకోవాలి అది మెయిన్. తర్వాత కుచ్చు ఎట్లా కట్టుకోవాలి అదే మెయిన్. ఆ దారం వేసుకున్న తర్వాత దారాలు వేసుకుంటాం కదా 6 పోగులు, ఆ 6 పోగులకి జారిపోకుండా ముడి ఎట్లా వేసుకోవాలి, ఆ దారాలు ఎన్ని పోగులు వేసుకోవాలి, ముడి ఎట్లా వేసుకోవాలి, కుచ్చుకు జరీ ఎట్లా చుట్టాలి, అవి మూడు కానీ పర్ఫెక్ట్గా నేర్చుకుంటే ఇంకా చీర ఏ మోడల్ అయినా కట్టుకోవచ్చు. చీర కుచ్చుళ్ళు చాలా ఈజీ. కాకపోతే చీరని బట్టి దానికి ఏ మోడల్ సెట్ అవుతుందో అట్లా కట్టుకోవచ్చు. ఒక చీరకి 2 కలర్స్ 3 కలర్స్ వరకు కట్టుకోవచ్చు దారాలు. ఇంకా చీరకు అంతకన్నా ఎక్కువ కలర్స్ ఉన్నా కూడా ఇంకా బాగుండదు కట్టుకున్న. 2 కలర్స్ అయితే బాగుంటుంది. ఇంకా ఎక్కువ ఏదైనా 3 కలర్స్ అట్లుంటే 3 కలర్స్ కూడా కట్టుకోవచ్చు. అంతకు మించి ఎక్కువ కట్టుకున్నా కూడా ఏం బాగుండదు. ఇంకంతే కుచ్చులన్నీ అట్లనే కట్టుకోవాలి. కాకపోతే ఈ జెర్రీ వేసేది చాలా నీట్గా వేసుకోవాలి, నిదానంగా ఒక లైన్ తర్వాత ఒక లైన్ వేసుకోవాలి. మనం పూలకి ఎట్లా తిక్కు వేస్తామో సేమ్ అట్లనే సూది మీద నుంచి తిక్కు రానిచ్చి అది అయిపోయిన తర్వాత పైనుంచి కిందికి సూది దురిసేసి మిగతా అది ఎక్స్ట్రా ఉండేది జెర్రీ కట్ చేసుకోవాలి. ఆ జెర్రీ కూడా మీరు చీరని బట్టే జెర్రీ, ఇప్పుడు చీరలో సిల్వర్ కలర్ ఉన్నింది అనుకోండి ఎక్కువ సిల్వర్ జెర్రీ చుట్టుకోండి, గోల్డ్ కలర్ ఉన్నిందనుకో గోల్డ్ జెర్రీ చుట్టుకోండి కుచ్చుకు, బాగుంటుంది. ఏదైనా చీరని బట్టి మీరు కుచ్చులు కట్టుకోవడం బట్టి బాగుంటుంది ఏదైనా. అందుకని కుచ్చులు కట్టుకునేటప్పుడు మనం చీరని బట్టే కట్టుకోవాలి. ఫస్ట్ నేర్చుకునేటప్పుడు అయితే ఫస్ట్ ఎవరైనా డైరెక్ట్ కుచ్చులు కట్టుకోవాలంటే ఇట్లా 75 పోగులు 80 పోగులు ఇట్లా డోర్ టు డోర్ వేసుకొని డిస్టెన్స్ బట్టి మీరు కుచ్చులు డైరెక్ట్ సూదిని చీరలోంచి లాంచి కుచ్చు కట్టుకోవచ్చు. ఇంకా తర్వాత ఏ మోడల్కైనా 6 పోగులు పూసలు ఎక్కించుకోవడానికైనా ఉత్త దారాలు వేసి కుచ్చులు కట్టుకోవాలన్నా 6 పోగులు అయితే వేసి ఫస్ట్ దారాలు వేసుకోండి. ఆ దారాలకే పూసలు కూడా ఎక్కించుకోవచ్చు. ఆ పూసలు ఎట్లా ఎక్కించుకోవాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియో ఎప్పుడైనా వీలున్నప్పుడు ఆ వీడియో కూడా పెడతాను. ఇట్లానే సేమ్ అంతే, ఇంకా చీరకంతా కుచ్చుళ్ళు కట్టుకోవాలి అంతే. చీర కుచ్చుళ్ళు కట్టుకోవడం చాలా ఈజీ. కాకపోతే ఆ మూడు ముడి వేయడము, దారాలు వేసుకోవడము, సూదికి దారాలు ఎక్కించుకోవడమే తెలిసి ఉండాలి. మిగతా అంత సేమ్. ఇట్లా చీర రివర్స్లో పెట్టే కుట్టుకోవాలి కుచ్చుళ్ళు. చీర కొంగు తిరగదిప్పి వేసి పెట్టుకోవాలి మనం బెడ్ కింద. మళ్ళీ చీర అంతా అయిపోయినాక ఇట్లా చూస్తే ఇది చూడండి నీట్గా ఉంటుంది. మనం జెర్రీ చుట్టింటాం కదా, అది ఒక పూసలాగా సిల్వర్ కలర్ అయినా గోల్డ్ కలర్ అయినా ఒక పూసలాగా వస్తుందన్నమాట. అందుకని చీర కొంగు ఎప్పుడైనా రివర్స్లో పెట్టి కుట్టుకోండి, అంతే ఈజీ.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.